గాయ్స్, ఈ రోజు అయితే మనమైతే ఏథర్ అయితే టెస్ట్ రైడ్ అయితే చేస్తామన్నమాట. ఎంత కిలోమీటర్ వస్తుంది ఏమనేసి టెస్ట్ చేస్తాం, టోటల్ రేంజ్ ఎంత ఇస్తుంది అనేసి. ఇప్పుడైతే మనం వచ్చేసి ఊరికైతే వెళ్తున్నాం అనమాట, హోమ్ టౌన్కి, బెంగళూరు నుండి. సో ఇక్కడ చూస్తున్నా కదా, అన్ని లగేజ్ వేసుకొని అయితే ఇంటి దగ్గర ఉన్నాం రోడ్లో ఇప్పుడు. సో ఇక్కడ నుండి మనము ఎన్ని కిలోమీటర్ ఉందంటే మా ఊరు చూపిస్తాం మీకు, ఉండండి. ఇక్కడ చూస్తున్నా కదా లొకేషన్ మనకు వచ్చేసి ఇది టూ అవర్స్ అయితే చూపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనది వీకోట అనమాట, ముల్బాగల్ దగ్గర. ముల్బాగల్ అంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ అవుతుంది. సో మనకు వచ్చేసి టూ అవర్స్ సిక్స్ మినిట్స్ చూపిస్తుంది, హండ్రెడ్ అండ్ సెవెన్ కిలోమీటర్ అనమాట ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుండి. ఎప్పుడైతే మనమైతే గాడిలో ఎంత ఉందనేది చూపిస్తాం ఇక్కడ అండి. సో మనకు వచ్చేసి వెహికల్లో వచ్చేసి రేంజ్ సెవెంటీ త్రీ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఎయిటీ పర్సెంట్ అయితే ఛార్జ్ చేసాము. సో సెంటర్లో మనకి ఛార్జింగ్ స్టేషన్ ఉంది, అది వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు అని చూపిస్తాను మీకు. ఇప్పుడు డెబ్బై మూడు కిలోమీటర్లు ఉంది కదా, ఇది ఇది డెబ్బై మూడు కిలోమీటర్లు ఉంటే ఇంకా మనకు కావాల్సింది రిమైనింగ్ ఇంకా థర్టీ ప్లస్ కావాలన్నమాట. దానికి సెంటర్లో ఛార్జింగ్ వేసుకోవాలా. ఛార్జింగ్ వేసుకున్నప్పుడు కూడా మనమైతే చూపిస్తాను నీకు ఏమనేసి. గాయస్, రైడ్ స్టార్ట్ అయిన కొంతసేపటికి అయితే వాన అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మొత్తం ముద్దు ముద్దు అయిపోయినాము. ఇప్పుడైతే రైడ్ మళ్ళీ స్టార్ట్ చేస్తాం, let's go. Guys, మనమైతే ఛార్జింగ్ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఇంకా ముప్పై ఎనిమిది కిలోమీటర్ రేంజ్ ఉంది. వచ్చింది మనము థర్టీ వచ్చామన్నమాట. సో అంటే మూడు కిలోమీటర్లు అయితే రేంజ్ అయితే డ్రాప్ అయింది అనమాట. ఇద్దరున్నాం మేము అందుకనేసి. ఇక్కడ ఇక్కడైతే ఫటాఫట్ ఛార్జింగ్ అయితే వేసుకొని వెళ్ళిపోదాం పట్టంతా. సో ఇక్కడ చూస్తున్నా కదా, ఏథర్ ఛార్జర్ అయితే హైవేలో అయితే పెట్టారనమాట. నేషనల్ హైవే సెవెంటీ ఫైవ్ ఉంది కదా తిరుపతికి వెళ్ళేది. ఇది వచ్చేసి హొసకోట కోలార్ మధ్యలో నరసాపురం దగ్గర అయితే ఉందన్నమాట, ఎయిర్టెల్ హోటల్ అనేసి. సో ఏథర్ యాప్లో కూడా అయితే చూపిస్తుంది. ఇది వేసి కొన్ని టూ త్రీ మంత్స్ అయితే అయిపోయింది అనుకుంటా, ఓకేనా. నేనైతే ఫస్ట్ టైం వాడుతున్నాను. ఛార్జింగ్ అయితే అవుతూ ఉంది అక్కడ, చూస్తున్నా కదా అదే. సో ఇంకోటి ఇక్కడ ముల్బాగల్ దగ్గర హైవేలో మాల్ ఉంది కదా, అక్కడ కూడా వేస్తే సో అని వెళ్ళిపోవచ్చు అనమాట మా ఊరికి ఛార్జింగ్ వేసుకొని మధ్యలో వస్తూ ఉంటుంది. గాయ్స్, ఎప్పుడైతే ఛార్జింగ్ అయితే వేసుకున్నాం మనము, మీకైతే కనిపిస్తుందో లేదో తెలియదు, సెవెంటీ కిలోమీటర్ అయితే ఛార్జింగ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ముప్పై వేసుకున్నాం ఎక్స్ట్రా, అప్పుడు ఒక డెబ్బై ఐదు, total hundred and five kilometre అయితే ఛార్జింగ్ అయితే అయిందనమాట. ఫుల్ ఛార్జింగ్ అయితే ఫైవ్ కిలోమీటర్ ఎక్స్ట్రా. మనం అనుకున్నట్లుగానే మనమైతే ఊరికైతే వచ్చేసామన్నమాట బెంగళూరు నుండి. టెస్ట్ అయితే చేసాము ఎంత ఏమి రేంజ్ అనేసి. సో ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను అనమాట. మధ్యలో మనం ఒకసారి చార్జ్ చేసుకున్నాం కదా, అది కూడా ఉందన్నమాట ఎక్స్ట్రా. సో మనం వచ్చేసి చూపిస్తాం, మీకు ఫస్ట్ చూపించేస్తాం ఇంకా ఎన్ని కిలోమీటర్లు అయితే మిగిలింది అనేసి. రండి, చూస్తున్నారు కదా, కరెక్ట్గా కనిపిస్తుందా లేదా అనుకుంటా. ఇంకా ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే రిమైనింగ్ ఉందన్నమాట మనకి. సో టోటల్ మనం ఇంటి దగ్గర కొంచెం చార్జ్ చేసుకోవచ్చని చూపించాను మీకు. సో అక్కడ కూడా చార్జ్ చేసుకున్నాం కొంచెము సెవెంటీ కిలోమీటర్ వరకు ప్లస్ టోటల్. సో నూట పది కిలోమీటర్స్ అయితే మనమైతే రావాలన్నమాట డెస్టినేషన్కి, మన ఊరికి. సో నేను చెప్పేది ఏమంటే కరెక్ట్గా అయితే టెస్ట్ అయితే చేయలేదన్నమాట, సరిగా అయితే మనకి క్యాలిక్యులేషన్ అయితే కుదరలేదు. సో ఇంకోటి ఏమంటే ఇది వచ్చేసి మేము వచ్చేసి వచ్చేసి ఇద్దరు ఉన్నాం అనమాట. ఇద్దరు రైడ్ చేసుకొచ్చాము, ముందర ఒకరు కూర్చున్నాము, వెనకాల ఒకరు. సో విత్ పిలియన్ రైడరు మనకి రేంజ్ వచ్చింది, ఇది వస్తుంది అనమాట కరెక్ట్గానే. ఎంత వాళ్ళకి చెప్పారు దానికంటే ఎక్కువ వస్తుంది. కాకపోతే ఇంకోటి ఏమంటే ఎందుకు కరెక్ట్గా తెలియట్లేదు అంటే మేము వచ్చేసి యావరేజ్ థర్టీ ఫైవ్ ఫార్టీ స్పీడ్లోనే వచ్చామన్నమాట. అందుకనేసి దీంట్లో రీజనరేటింగ్ సిస్టమ్ ఉంది కదా, దాంట్లో ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ మాకైతే ఎక్స్ట్రా అయితే రీజనరేట్ అయిందనమాట. స్లోగా ఒకే రేంజ్లో తోలుకొచ్చాము కదా అందుకనేసి. సో ఇదనమాట వీడియో. సో ఇంకో డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను అనమాట టెస్ట్ చేసేకి రేంజ్ కరెక్ట్గా. ఓకే, ఇప్పుడైతే ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా, thank you, bye bye.